Next very very important chapter త్రికోణమితి, ట్రిగనామెట్రీ. త్రీ అంటే మూడు, గుర్తుపెట్టుకోండి. త్రీ అంటే మూడు, కోణ అంటే కోణాలు. మూడు కోణములు ఆధారంగా చేసుకునే పద్ధతి త్రికోణమితి. ట్రై అంటే త్రీ, ట్రై అంటే త్రీ, గోనో అంటే angle. So three angle measurement is called as a trigonometry. ఈ ట్రిగనామెట్రీ అనే దాన్ని ఎవరు ఇంట్రొడ్యూస్ చేశారంటే హిపారికస్ అనే శాస్త్రవేత్త ఈ ట్రిగనామెట్రీ యొక్క అనేకమైన ఉపయోగాలు తెలవడం జరిగింది. ఈ త్రికోణమితిని ఉపయోగించి ఎత్తైన కట్టడాల యొక్క ఎత్తులు అంటే ఎత్తులు, నెక్స్ట్ దూరాలు కొలవడానికి పనికొస్తుంది. ఈ త్రికోణమితిని మూడు కోణాల ఆధారంగా చేసుకున్న త్రికోణమితిని మనం ఎక్కువగా ఏం చేస్తామంటే లంబ కోణంలో నిర్వచించడం జరుగుతుంది. ఇక్కడ మన కోణము అంటే అర్థం ఏం చేసుకోవాలంటే రెండు కిరణాల కలయికతో ఏర్పడినదే కోణం. దీంట్లో ఇదేమవుతుంది మొదటిది, ఇది ఏమవుతుంది అంతిమ అంటారండి. అంటే స్థిరంగా ఉండే కోణం, ఇది అంతిమ కోణం. ఈ అంతిమ కోణం ఈ స్థిర కోణంతో చేసేది విలో అంటే ఈ కోణం ఏమవుతుంది సవ్య దిశలో తిరుగుతుంది, లేదంటే అపసవ్య దిశలో తిరుగుతుంది. గడియారం ముళ్ళు తిరిగే దిశలో తిరుగుతే అది సవ్య కోణం అవుతుంది. గడియారం ముళ్ళుకు వ్యతిరేకంగా తిరిగితే అదేమవుతుంది అపసవ్య కోణము అవుతుంది. ఇంకా ఈ కోణము త్రికోణమితి ఎలా నిర్వచిస్తామంటే ఒక వృత్తం తీసుకొని అందులో ఎక్స్ అక్షం వై అక్షం ఉన్నట్లయితే ఈ ఎక్స్ అక్షం దగ్గర వ్యాసార్థానికి సమానమైనగా ఉన్నప్పుడు గీతను గీసి ఈ విధంగా గీసినప్పుడు ఈడ ఏర్పడేటువంటి త్రికోణమితి యొక్క విలువలుగా తీసుకుంటున్నాం. ఇదేమవుతుంది లంబ కోణం అవుతుంది. దీన్ని ఏమంటారు తీటా అంటారు, కోణము అంటారు. అంటే లంబ కోణము ఈ త్రికోణమితి వృత్తంలో ఒక భాగంలో నిర్వచించడం జరిగింది. అది ఏ కోణంలో నిర్వచిస్తున్నాము? లంబ కోణంలో నిర్వచిస్తున్నాము. ఈ లంబ కోణంలో నిర్వచించినప్పుడు మనకు అంశం గుర్తుపెట్టుకోవాలంటే ఇది ఎప్పటికి కూడా ఎన్ని డిగ్రీలు ఉంటుంది? తొంభై డిగ్రీలు ఉంటుంది. ఇక్కడ మాత్రం ఏమవుతుంది? కోణాలు మారుతూ ఉంటాయి. దీని ఏమంటారంటే కర్ణము అంటారు. కర్ణానికి ఆనుకున్న ఉన్న భుజం ఏమవుతుంది? ఆసన్న భుజము. ఎదురుగా ఉన్న భుజాన్ని ఏమంటారు? ఎదుటి భుజము అంటారు. అయితే ఈ ఆసన్న భుజము కానీ ఎదుటి భుజం కానీ ఏం చేస్తామంటే కోణం విలువ ఎక్కడ తీసుకుంటామో కోణానికి పక్కనున్న ఉన్న భుజం ఆసన్న భుజమని, కోణానికి ఎదురుగా ఉన్న భుజం ఏమంటారు ఎదుటి భుజము అని తీసుకోవడం జరుగుతుంది. కా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇంకా ఈ యొక్క లంబకోణం యొక్క స్పెషాలిటీ ఏమిటంటే ఒక కోణం తొంభై డిగ్రీలు అవుతే మిగిలినటువంటి రెండు కోణాల మొత్తం కూడా తొంభై డిగ్రీలు అవుతాయి. కాబట్టి ఇక్కడ క్వశ్చన్ ఎట్లా ఉంటుందంటే మీకు రేఖాగణితంలో వస్తుందండి. చూడండి, ఒక కోణము is equal to మిగిలిన కోణాల మొత్తానికి సమానము, మిగిలిన కోణాల మొత్తానికి సమానమైతే ఆ త్రిభుజం ఏమవుతుందండి? లంబకోణ త్రిభుజం అవుతుంది. లంబకోణ త్రిభుజం అవుతుంది. అంటే ఇక్కడ ముప్పై కావచ్చు, ఇంకోటి ఏం కావచ్చు, ఇక్కడ అరవై డిగ్రీలు కావచ్చు, ముప్పై కావచ్చు, అరవై. ఇంకా ఈ యొక్క మనము ఈ రేఖాఖండాన్ని అంటే ఇది ఎక్స్ అక్షం వై అక్షంగా తీసుకొని మనం లంబకోణ త్రిభుజాన్ని నిర్వచిస్తున్నాం కాబట్టి ఈ ఎక్స్ అక్షం వై అక్షం వద్ద ఉన్నటువంటి తొంభై డిగ్రీల కోణాన్ని డివైడ్ చేయడం జరిగింది. ఈడ ఉన్నప్పుడు దాని కోణం విలువ సున్నా డిగ్రీ, నెక్స్ట్ ఎంత వస్తుందండి ముప్పై డిగ్రీ, నెక్స్ట్ నలభై ఐదు డిగ్రీ, నెక్స్ట్ ఏం చేస్తున్నాం అరవై డిగ్రీ, నెక్స్ట్ వచ్చేసి తొంభై డిగ్రీలు. వీటిని సాధారణ త్రికోణమితీయ కోణాలుగా తీసుకొని ఈ త్రికోణమితి నిర్వచించడం జరిగినది. ఈ కోణానికి ప్రమాణము ప్రమాణము వచ్చేసి మనకేమవుతారంటే రేడియన్ అనే పదం. ఇది స్టాండర్డ్ యూనిట్, ఎస్ఐ యూనిట్ యొక్క ప్రమాణం రేడియన్. అయితే చిన్నప్పటి నుంచి నేర్చుకుంది ఏమంటే డిగ్రీ మానం ఒకటి ఉంటుంది, నెక్స్ట్ ఏమవుతుంది గ్రేడ్ అని ఒకటి ఉంటుంది, నెక్స్ట్ ఏమవుతుందంటే సర్క్యులర్ వర్తులామాన కాలంలో ఒక రకంగా తీసుకుంటాము. అయితే అంతర్జాతీయ ప్రమాణం కోణానికి ఏది అంటే రేడియన్ అని చెప్పాలి. అట్లాగే ఘన కోణానికి ప్రమాణము, ఘన కోణమునకు ప్రమాణము. ఘన కోణము అంటే ఒక క్యాండిల్ వెలిగించినప్పుడు ఆ యొక్క జ్యోతి ఎంత దూరమైతే తన యొక్క కాంతిని ఆక్రమిస్తుందో అది ఒక గోళంగా ఊహించుకున్నట్లయితే ఆ గోళం యొక్క కోణం ఎంత అని అర్థం. ఆ ఘన కోణానికి ప్రమాణం ఏంటంటే స్టెరేడియన్స్. ఘన కోణానికి ప్రమాణం అంటే స్టెరేడియన్స్. ఇంకా ఈ డిగ్రీ మానంలో ఉన్న మూడు కోణాలు డిగ్రీ, గ్రేడ్, రేడియన్ అనే ప్రధానం ఆధారంగా చేసుకొని ఈ కోణాలను విభజించడం జరిగింది. ఇది పాతకాలం నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో, టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉంటుంది. ఇప్పుడు కొత్త టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో అయితే ఈ అంశం అనేది మిస్ చేశాడు, కానీ ఈ అంశం మీద మనకు బిట్లు రావడం జరుగుతుంది, అది గుర్తుపెట్టుకోవాలి. సో చూడండి, ఫస్ట్ ఏంటి డిగ్రీ, ఫస్ట్ ఏంటి డిగ్రీ. ఈ డిగ్రీ అనేది ఎవరి పద్ధతి అంటే ఆంగ్ల పద్ధతి. అంటే ఆంగ్లంలో ఉన్నటువంటి పద్ధతి అని కాదు, బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చినప్పుడు ఆ చేసేటువంటి పద్ధతి ఏ పద్ధతి అంటారు? ఆంగ్ల పద్ధతి అంటారు. ఇది ఏ మానం అంటే షష్టాంశమానము.
సో షష్టాంశమాన పద్ధతిలో కోణానికి ప్రమాణం ఏంటి అంటే డిగ్రీ. ఈ డిగ్రీ అంటే మొత్తం మూడు వందల అరవై డిగ్రీల కోణంలో మూడు వందల అరవై డిగ్రీల కోణంలో ఒక మూడు వందల అరవైవ భాగమును మూడు వందల అరవైవ భాగమును ఏమంటారండి? డిగ్రీ అంటారు. మూడు వందల అరవై భాగాన్ని ఏమంటారు? డిగ్రీ అంటారు. ఇది ఏ మాన పద్ధతి? డిగ్రీ అనేది ఆంగ్ల మాన పద్ధతి. దీన్ని షష్టాంశమానము అంటారు. రెండోది వచ్చేసి శతాంశమానము. శతాంశమానము. ఈ శతాంశమానం ఎవరు కనిపెట్టారు? ఫ్రెంచి వాళ్ళు కనిపెట్టారు. ఈ శతాంశమానంలో కోణానికి ప్రమాణం ఏంటంటే గ్రేడ్. ఈ కోణానికి ప్రమాణం ఏంటి? గ్రేడ్. ఈ శతాంశమానంలో ఏమవుతాయంటే ఒక లంబకోణమును వంద భాగాలుగా చేసి ఒక భాగాన్ని ఏమంటారంటే గ్రేడ్ అంటారు. ఒక భాగాన్ని ఏమంటారు? గ్రేడ్. అంటే ఇక్కడ లంబకోణం అంటే ఎన్ని డిగ్రీలు అంటే తొంభై డిగ్రీలను ఎన్ని సమాన భాగాలు చేస్తున్నాడు? వంద సమాన భాగాలుగా విభజిస్తున్నాడు. ఒక భాగాన్ని ఏమంటారంటే గ్రేడ్ అంటారు. ఈ గ్రేడు డిగ్రీల యొక్క రిలేషన్ ఏమవుతుందంటే టెన్ బై నైన్తో గుణించాలి. అంటే డిగ్రీ నుంచి గ్రేడ్లోకి కన్వర్ట్ చేయాలంటే దాన్ని దేంతో గుణించాలి? టెన్ బై నైన్తో గుణించాలి. డిగ్రీ నుంచి గ్రేడులోకి కన్వర్షన్ చేయాలంటే అంటే మార్చాలి అనుకున్నప్పుడు ఇంటూ పది బై తొమ్మిది చేయాలి. ఎందుకు ఇక్కడ కనిపిస్తుంది తొంభై డిగ్రీల కోణాన్ని ఒక లంబ కోణం అంటే తొంభై డిగ్రీల కోణము, ఆ కోణాన్ని ఎన్ని సమాన భాగాలు చేశాడు? వంద సమాన భాగాలుగా చేసి ఒక్క భాగాన్ని గ్రేడ్ అంటారు. కాబట్టి తొంభై డిగ్రీలకు పది అయితే ఒక డిగ్రీ వచ్చేసి ఏమవుతుంది సార్? వంద అయితే వంద బై తొమ్మిది అవుతుంది, వంద బై తొంభై అవుతుంది, జీరో జీరో కాసిన పది బై తొమ్మిది. అదే గ్రేడ్ నుంచి డిగ్రీకి మార్చాలంటే తొమ్మిది బై పదితో గుణించాలి. చూడండి, గ్రేడు నుండి డిగ్రీకి మార్చాలంటే ఏం చేయాలండి? తొమ్మిది బై పదితోనే గుణించాలి. We have to divide multiply with nine by ten. Degree to grade conversion ఏం చేయాలి? Ten by nine. Grade to degree conversion చేయాలి నైన్ బై టెన్. కాబట్టి ఇది ఏ మానం అవుతుంది? శతాంశమాన పద్ధతి. బాగా పెట్టిన వాడు ఎవరు? ఫ్రెంచి వాళ్ళు. మూడోది వచ్చేసి వర్తులామాన పద్ధతి, సర్క్యులర్ మెజర్మెంట్ అంటారు. ఇది వచ్చేసి మనకి ఇప్పుడేమవుతుంది? ఎస్ఐ యూనిట్ అంటే ఏమవుతుంది? అంతర్జాతీయంగా వాడే ప్రమాణం వర్తులామాన పద్ధతి, లేదా దీని ఏమంటారు? రేడియన్ పద్ధతి అంటారు. ఎందుకు? ఈ వర్తులమాన కోణంలో మనకు ఏమవుతుంది? కోణానికి ప్రమాణం ఏమవుతుంది? రేడియన్ అంటారు. ఈ రేడియన్ ఏమవుతుందంటే ఒక రేడియన్ వచ్చేసి ఏమవుతుంది? నిర్వచనం చూసుకుందాం ఒకసారి. ఎందుకంటే రేడియన్ యొక్క నిర్వచనం చాలా చాలా ఇంపార్టెంటు. మీరు ఈ రేడియన్ ఇంపార్టెంట్ నేర్చుకున్నట్లయితే మనకి ఇప్పుడంతా కూడా రేడియన్ పద్ధతుల్లో జరుగుతుంది. చూడండి, రేడియన్. రేడియన్ అంటే ఏమంటే ఒక వృత్తములో వ్యాసార్థానికి సమానమైనటువంటి, అంటే వ్యాసార్థానికి సమానమైన చాపము గుర్తుపెట్టుకోవాలి. వృత్తములో వ్యాసార్థమునకు సమానమైన చాపము వృత్త పరిధిపై తీసుకుంటే పరిధిపై తీసుకుంటే అది చేసే కోణము అది చేసే కోణము ఏమవుతుందండి? రేడియన్ అవుతుంది. అది చేసే కోణం ఏమవుతుంది? రేడియన్ అవుతుంది. ఒక్క రేడియన్ is equal to ఏమవుతుంది? యాభై ఏడు డిగ్రీల పదహారు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు అవుతుంది ఒక రేడియన్ is equal to. ఇక్కడ రేడియన్ అంటే సి వాడాలి. ఇక్కడ మనకు పై సి అని రాస్తారండి. పై సి వాల్యూ ఎంత? One eighty degree. పై పైన సి రాస్తే వన్ ఎయిటీ డిగ్రీ. అప్పుడు one degree is equal to ఏమవుతుంది? Pi C by one eighty. గుర్తుపెట్టుకోవాలి, పై సి బై అంటే నూట ఎనభై యొక్క సమాన భాగాలుగా చేస్తాం. అంటే డిగ్రీ నుంచి సికి కన్వర్ట్ చేసుకోవాలంటే ఏం చేయాలి? పై సి బై వన్ ఎయిటీతో కన్వర్షన్ చేసుకుంటే మనకు అక్కడ క్వశ్చన్ అనేది కంప్లీట్ అవుతుంది. వీటి మధ్య యొక్క నిష్పత్తి ఏమవుతుందంటే డి అనేది డిగ్రీ, నెక్స్ట్ ఏమవుతుంది జీ అనేది గ్రేడ్, are అనేది సి అనేది సర్క్యులర్ సిస్టమ్ లేదా సెంటిసిమల్ సిస్టము. దీంట్లో వచ్చేసి మనకేమవుతుంది, డీజీల యొక్క మధ్య సంబంధం మనం గమనిస్తే ఇక్కడ ఏమవుతుంది, D by one eighty, G by two hundred, T by two hundred, C by pi, C by pi. ఈ విధంగా ఈ డిగ్రీలు మరియు గ్రేడ్లు మరియు సర్క్యులర్ సిస్టమ్ యొక్క మధ్య సంబంధము అవుతుంది. ఇంకా ఈ యొక్క లంబకోణంలో మనం ఏం చేస్తున్నాం, కోణాలను నిర్వచిస్తున్నాము. ఈ తీటా ఆధారంగా చేసుకొని కోణాలు నిర్వచిస్తున్నాము. అయితే తీటా ఆధారంగా చేసుకొని కోణాలు నిర్వచించినప్పుడు ఇది కోణము, దీన్ని తీటా అని పలకాలండి. తీటా తీటా అని పలకాలి. ఈ తీటా అనేది ఏమవుతుందంటే అల్పకోణం అవుతుంది. తీటా అనేది ఏ కోణం అవుతుందండి? అల్పకోణము. అల్పకోణం అంటే మీ తీటా is ఏమవుతుంది? లెస్ దాన్ నైంటీ అవుతుంది, లేదా theta is less than or equal to ninety. ఈ రెండు సందర్భాలు మాత్రమే ఉంటుంది. తీటా అల్పకోణంగానే ఉంటుంది. అయితే ఇక్కడ మనం చూసుకుందామండి ఒకసారి. టెన్త్ క్లాస్ సిలబస్ వరకు తీటా అనేది అల్పకోణం అవుతుంది. అదే ఇంటర్మీడియట్ సిలబస్ పేసరికి తీటా అనేది అల్పకోణం కావచ్చు, అధిక కోణం కావచ్చు, సంపూర్ణ కోణాలు కూడా కూడా కావడానికి అవకాశం ఉంటుంది. ఇక తీటా తీసుకుందాం. ఇది లంబకోణం తొంభై డిగ్రీలు. ఇది ఏ బి సిగా తీసుకుంటే ఈ త్రికోణమితీయ సాధారణ నిష్పత్తులు, త్రికోణ మితీయ సాధారణ నిష్పత్తులు, general ratio of trigonometric, general ratio of trigonometrical ఏమవుతుంది చూద్దాం. ఇక్కడ ఏమేమవుతాయండి? సైన్ తీటా, దీన్ని సైనీ తీటా అని పలుకుతారు కానీ వ్యవహారికంగా సైన్ తీటా అంటారు. నెక్స్ట్ కొసైనీ తీటా, కానీ వ్యవహారిక ప్రకారం కాస్ తీటా అంటారు. నెక్స్ట్ టాంజెంట్ తీటా, కానీ వ్యవహారిక నామం ప్రకారం టాన్ తీటా అంటారు. ఈ మూడు మనము సాధారణ త్రికోణమితీయ ప్రమ నిష్పత్తులుగా తీసుకుంటాము. చూడండి, cos theta, sine theta, tan తీటాను సాధారణ త్రికోణమితీయ నిష్పత్తులుగా తీసుకుంటాము. ఇక్కడ తీటా ఇక్కడ తీసుకున్నాం కాబట్టి తీటా యొక్క ఆసన్న భుజం ఏమవుతుంది? బీసీ అవుతుంది. తీటాకి ఎదుటి భుజం ఏబి అవుతుంది. ఇదేమవుతుంది? కర్ణము అవుతుంది. కాబట్టి sine theta is equal to ఎదుటి భుజము బై కర్ణము, ఎదుటి భుజము బై కర్ణము. ఎదురు భుజం ఎంత ఉంది ఇక్కడ మనం చూసుకుందాము. ఏసీ బై సారీ ఎదురు భుజం ఎంత ఉందండి? ఏబి బై కర్ణం ఎంత ఉంది? ఏసీ. అంటే ఏబి బై ఏసీ అనేది సైన్ తీటా. ఇవి కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలండి. ఇవి గుర్తుపెట్టుకున్నప్పుడు మాత్రమే మన త్రికోణమితిలో సమీకరణాలు కానీ త్రికోణమితి అనే పదము, త్రికోణమితి అనే టాపిక్ ఫుల్గా మనకు వచ్చేస్తుంటుంది. Nine cos theta equal to ఆసన్న భుజము బై కర్ణము, అడ్జసెంట్ సైడ్ బై హైపోటెనస్. ఎదురు భుజం అంటే ఏమవుతుందండి? ఆపోజిట్ సైడ్ బై హైపోటెన్సస్. ఆసన్న భుజం అంటే adjacent side by hypotenuse. Adjacent side ఏమవుతుందండి? B C by A C. Next tan theta is equal to ఎదుటి భుజము బై ఆసన్న భుజము. అంటే ఎదురు భుజం ఎంత ఉందండి? ఏబి బై ఆసన్న భుజం ఎంత? బీసీ. దీన్ని ఏం రాసుకుంటారంటే sine theta by cos theta అని రాసుకోవచ్చు. అప్పుడు త్రికోణమితీయ ప్రాథమిక అయితే పచ్చిత ఫస్ట్ యొక్క what the first ratios అంటే సైన్ తీటా కాస్ తీటా తీసుకోవచ్చు. టాన్ తీటా ఏం చేయొచ్చు అంటే సైన్ తీటా కాస్ తీటా యొక్క నిష్పత్తిగా మనం రాసుకోవడానికి అవకాశము ఉంటుంది. ఇక్కడ తీటా తీసుకున్నట్లయితే లంబకోణ త్రిభుజంలో చూడండి ఇక్కడ ఏబిసి. సో దీన్ని ఏమంటారు? కర్ణము ఏసి, ఆసన్న భుజము బీసీ, ఎదుటి భుజం ఏమవుతుంది? ఏబి అవుతుంది. అంటే కోణానికి ఆనుకున్న భుజం ఆసన్న భుజము, కోణానికి ఎదురుగా ఉన్న భుజం ఏమవుతుంది? ఎదుటి భుజము అవుతుంది. ఇక్కడ త్రికోణమితి ఆల్ త్రికోణ అంటే అన్ని త్రికోణమితీయ నిష్పత్తులు తీసుకుందామండి. త్రికోణమితీయ నిష్పత్తులు ఇవి నోట్బుక్లో ఒక సూత్రాలుగా రాసుకొని నేర్చుకోవాలి. మీరు అన్ని త్రికోణమితీయ నిష్పత్తులను నేర్చుకోవాలి. ఫస్ట్ ఏం చెప్పాను? Sine theta ఏ సైన్ తీటాకేమి? ఎదుటి భుజము బై కర్ణము. అప్పుడు ఇక్కడ ఏమవుతుంది? ఎదుటి భుజం ఎంత అవుతుంది? ఏబి బై కర్ణం ఎంత? ఏసీ. నెక్స్ట్ రెండోదండి కాస్ తీటా. కాస్ తీటా ఏమవుతుంది? ఆసన్న భుజము బై కర్ణము. ఆసన్న భుజం ఎంత అండి? BC by AC. మూడోది ఏమవుతుంది? Tan theta. Tan theta equal ఏమవుతుంది? ఎదుటి భుజము బై ఆసన్న భుజము. ఎదుటి భుజము బై ఆసన్న భుజము. ఎదుటి భుజం ఎంత ఉందో చూసుకుందాం ఒకసారి. అక్కడ ఏబి ఉంది. ఎదుటి భుజం ఎంత? ఏబి బై ఆసన్న భుజం ఎంత? బీసీ. ఇదే ట్యాన్ తీటా ఏం రాసుకోవచ్చండి? Sine theta by cos theta. Sine theta by cos theta. Next నాలుగు చూడండి, ఇప్పుడు ఏమవుతుంది? కొసికెంట్ తీటా. కొసికెంట్ తీటా దీన్ని వ్యవహారిక నామం ఏమంటే కొసిక్ తీటా లేదా cosecant theta. Cosec theta. Cosec theta అంటే మీ one by sine theta. Sine theta యొక్క ఇన్వర్స్ ఏమవుతుందంటే కొసిక్ తీటా అవుతుంది. ఈ వన్ బై సైన్ తీటా అంటే సైన్ తీటాకి ఏముంది? ఎదుటి భుజము బై కర్ణం ఉంది కాబట్టి కొసిక్ తీటాకి ఏమవుతుందంటే కర్ణము బై ఎదుటి భుజం అవుతుంది. కర్ణము బై ఎదుటి భుజం. ఐదోది వచ్చేసి సీకెంట్ తీటా. సీకెంట్ తీటా దీన్ని వ్యవహారికంగా వచ్చే సెక్ తీటా అని పిలుస్తారు. ఈ సెక్ తీటా అంటే ఏమంటే one by cos theta. Cos theta యొక్క ఇన్వర్స్ ఫామ్ వచ్చేసి సీకెంట్ తీటా అవుతుంది. అంటే ఇక్కడ ఏమవుతుంది చూడండి, ఇక్కడ కర్ణము బై ఏమవుతుందండి? ఆసన్న భుజము అవుతుంది. నెక్స్ట్ ఆరోది వచ్చేసి కాట్జెంట్ తీటా. కాంజెంట్ తీటా దీని వ్యవహారిక నామం వచ్చేసి కాట్ తీటా అంటారండి. కాట్ తీటా అంటే వన్ బై ట్యాన్ తీటా లేదా cos theta by sine theta. అంటే అప్పుడేమవుతుంది మనకు? ఆసన్న భుజము బై ఎదుటి భుజము. ఈ ఆరు వచ్చేసి త్రికోణమితీయ నిష్పత్తులు అవుతాయి. మీరు గమనించండి, సైన్ తీటాకు వచ్చేసి ఇన్వర్స్ ఫామ్ వచ్చేసి కొసికెంట్ తీటా అవుతుంది. కాస్ తీటా యొక్క ఇన్వర్స్ ఫామ్ ఏమవుతుంది? సీకెంట్ తీటా అవుతుంది. టాన్ తీటా యొక్క ఇన్వర్స్ ఫామ్ అయితే కాట్ తీటా అవుతుంది. కాబట్టి మనం ఏం చేస్తారు ఇక్కడ అంటే బాగా రాసుకుంటే sine theta into cosecant theta equal to one, next cos theta into secant theta equal to one, next tan theta into cot theta is equal to one. ఈ మూడు బాగా గుర్తుపెట్టుకోండి. Sine theta into cos theta equal to one, cos theta into secant theta equal to one, tan theta into cot theta is equal to one. ఇవి సూత్రాలు కానీ బాగా గుర్తున్నట్లయితే ఈ త్రికోణమితి అనేది పెద్ద కష్టం కాదండి. అయితే కొద్దిగా బయాలజికల్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే TET పేపర్ టూ రాసేవాళ్ళు ఇందులో ఈ త్రికోణమితి అనేటువంటి టాపిక్స్లో మనకు బేసిక్తో పాటుగా ఎత్తులు దూరాలు రెండూ ఉంటాయండి. ఈ ఎత్తులు దూరాల టాపిక్ కూడా బాగా నేర్చుకుంటే రెండు మూడు బిట్లు మిస్ కాకుండా ఉంటాయి.
నెక్స్ట్ చూడండి, ఈ త్రికోణమితీయ త్రికోణమితీయ సర్వ సమాన సమీకరణాలు. This is called as a trigonometric identities. Trigonometric trigonometric identities అంటారు. ట్రిగనామెట్రిక్ ఐడెంటిటీస్. ఈ ట్రిగనామెట్రిక్ ఐడెంటిటీస్ మూడు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఏమవుతుందంటే sine square theta plus cos square theta equal to one. Sine square theta plus cos square theta equal to one. Next ఏమవుతుందంటే tan square theta plus cot square theta equal to one. Tan square theta plus cot square theta equal to మూడు అంటే sine square theta plus cos square. Sir అంటే చిన్న మిస్టేక్ ఇక్కడ. ఇక్కడ ఏమవుతుంది, secant square theta minus tan square theta equal to one. Next ఏమవుతుందంటే cosecant square theta minus cot square theta equal to one. ఈ మూడు ఏమంటారంటే త్రికోణమితీయ సర్వ సమాన సమీకరణాలు అంటారు. ఇంకా ఇక్కడ చిన్న లాజిక్ బిట్టు గుర్తుపెట్టుకోండి మంచిగా. Sine A by sine B cos B equal to one if A plus B equal to ninety degree. దీని మీద ఖచ్చితమైన బిట్ వస్తుందండి. Sine A by cos B equal to one ఎప్పుడవుతుంది? A plus B ninety degree అవుతుంది. అవుతుంది అంటే ఎగ్జాంపుల్ ఎట్లా ఉంటుంది చూడండి. అప్పుడు sine sixty by cos thirty equal to ఎంత అని అనుకోవాలి. మీరు కళ్ళు మూసుకొని చెప్పండి. ఈ వాల్యూ ఈ వాల్యూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదండి. అరవై ప్లస్ ముప్పై ఎంత అయింది? తొంభై అయింది. కాబట్టి దాని వాల్యూ ఎంత? వన్. మా సార్ చెప్పాడు, మా శ్రీధర్ సార్ చెప్పాడు, అరవై బై ముప్పై వచ్చింది, అరవై ముప్పై కూడితే తొంభై డిగ్రీలు అవుతుంది, దాని వాల్యూ వన్ అంతే. ఒకవేళ ఇట్లా ఇచ్చారనుకోండి, మీకు ఇంకా కన్ఫ్యూజ్ చేసే బిట్ ఈ విధంగా ఇచ్చారనుకోండి, sine forty seven degree by cos cos వచ్చేసి ఫార్టీ త్రీ డిగ్రీస్ ఇచ్చారనుకోండి. సో ఇప్పుడు ఫార్టీ సెవెన్ ఫార్టీ త్రీ కూడా కలిపితే ఎంత అవుతుంది? నైంటీ అవుతుంది. కాబట్టి ఇక్కడ నైంటీ కాబట్టి దీని వాల్యూ ఎంత అవుతుంది? వన్ అంతే. Sine of sine A by cos B equal to one if A plus B equal to ninety degree. ఎందుకంటే మనకి ఏమవుతుందంటే కాస్ బి అనేది మనకు కాస్ బిని ఏం రాసుకోవచ్చు అంటే కాస్ నైంటీ మైనస్ బిగా రాస్తే కాస్ నైంటీ మైనస్ బి ఏమవుతుంది? సైన్ బిగా వచ్చేస్తుంది. అంటే ఇక్కడ సైన్ సిక్స్టీ వస్తుంది, కాస్ థర్టీని ఏం రాసుకోవచ్చు? కాస్ నైంటీ మైనస్ సిక్స్టీగా రాస్తే థర్టీ అవుతుంది. కాస్ నైంటీ మైనస్ థర్టీ ఏమవుతుంది? సైన్ సిక్స్టీ అవుతుంది. సైన్ సైన్ క్యాన్సిల్ అవుతుంది. చూడండి ఇక్కడ ఏం రాస్తాం దీన్ని, సైన్ సిక్స్టీ బై ఈ కాస్ థర్టీని ఏం రాస్తాం? కాస్ నైంటీ మైనస్ థర్టీ రాస్తాం. కాస్ నైంటీ మైనస్ తీటా వచ్చేసి సైన్ తీటా అవుతుంది. కాస్ నైంటీ మైనస్ తీటా ఏమవుతుందంటే సైన్ తీటా అవుతుంది. కాబట్టి అక్కడ ఏమవుతుంది చూడండి, sine sixty by సార్ థర్టీ ఉంది కాబట్టి సిక్స్టీ రాసుకోవాలండి సారీ. అప్పుడు ఏమవుతుంది మనకు సైన్ సిక్స్టీ అవుతుంది. Sine sixty sine sixty cancel అవుతుంది, వన్ అవుతుంది. ఇంత పెద్దగా చేయాల్సిన అవసరం లేదండి. Sine A by cos B equal to one if A plus B equal ninety degrees. Second logic point ఏమవుతుందంటే tan A into tan B equal to one if A plus B equal to ninety degrees. అంటే ట్యాన్లో అయితే ఇంటూ వస్తుందండి, ఇంటూ చేస్తే వన్ అవుతాయి, అప్పుడేమవుతుంది A plus B ninety degree అవుతుంది. అంటే అప్పుడేమవుతుంది చూడ ఇక్కడ tan thirty sixty degree into tan thirty degree value ఎంత అవుతుంది ఎప్పటికైనా వన్. లేదు ఇలా ఇస్తారు రేపొద్దున tan one degree, tan two degree, tan three degree, next ఏమవుతుందంటే tan eighty nine degree, next tan eighty eight degree, tan eight seven degree value ఎంత అంటారు. మనకేమో చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది, ట్యాన్ వన్ డిగ్రీ వాల్యూ ఎంత, ట్యాన్ టూ ఇలా ఉంటుంది, ఏం వస్తుంది. ఇక ట్యాన్ వన్ డిగ్రీను ట్యాన్ ఎయిటీ నైన్ డిగ్రీ ఇక్కడ ఉంది సార్, ట్యాన్ ఎయిటీ నైన్ డిగ్రీని కానీ మనం యాడ్ చేస్తే ఏమవుతుంది ట్యాన్ నైంటీ అవుతుంది. Tan A into tan B ninety degrees అవుతుంది కాబట్టి దాని వాల్యూ ఎంత వన్. అంటే ఇలా రాసుకుందాం, one degree into tan eighty nine, next tan two degree into tan eighty eight, next tan three degree into tan eight seven. So దాని వాల్యూ ఎంత అవుతుంది, ఈ రెండు వాల్యూ ఎంత వన్, ఈ రెండు వాల్యూ ఎంత వన్, ఈ రెండు వాల్యూ ఎంత వన్, అంటే one into one into one that value goes to. కాబట్టి ఈ రెండు లాజికల్ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. Tan A into tan B equal to one if A plus B equal ninety degree, sine A by cos B equal to one if A plus B equal to ఏమవుతుందండి నైంటీ డిగ్రీ. నెక్స్ట్ ఈ త్రికోణమితుల యొక్క యొక్క కోణాల యొక్క విలువలు గుర్తుపెట్టుకోవాలి. మెయిన్గా sine theta, cos theta, tan తీటాకు గుర్తుపెట్టుకుంటే చాలండి, మిగిలిన కోణాలు మనము దానిలో రాసుకోవచ్చు. చూడండి ఇక్కడ సైన్ తీటా, నెక్స్ట్ ఏమవుతుందండి cos theta, next tan theta. కోణాలు ఏమున్నా మెయిన్ కోణాలు zero degree, thirty degree, forty five degree, sixty degree, ninety degree. మీరు సింపుల్ గుర్తుపెట్టుకోవచ్చండి. ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే జీరో డిగ్రీ ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి. సైన్ జీరో ఏమవుతుంది zero by four, one by four, two by four, three by four, four by four. నాలుగు భాగాలు విడదీసుకుంటే జీరో నుంచి కామన్ అవుతుంది. మొత్తానికి ఏం చేయాలి రూట్ వాల్యూ కనుక్కోవాలి. ఇలా చేస్తే మనకేమవుతుంది ఈజీగా వచ్చేస్తుంది. సో ఏమవుతుంది ట్యాన్ జీరో బై ఫోర్ ఎంత అవుతుంది జీరో అవుతుంది కాబట్టి సైన్ జీరో జీరో, ఇదేమవుతుందండి వన్ బై టూ, రెండు ఒకట్ల రెండు రెండు కాబట్టి వన్ బై రూట్ టూ, ఇదేమవుతుందండి root three by two, four by four ఎంత వన్. మీరు ఈ పైన ఉన్నటువంటి షార్ట్ ఫామ్ను మీరు ప్రతిక్షేపించిన వాల్యూలో చేంజ్ అనే పదం రాదు కాబట్టి ఇలాగైనా వేసుకోవచ్చు, అలాగైనా వేసుకోవచ్చు. Zero sine zero zero, sine thirty one by T, sine forty five one by root two, sine sixty root three by two, sine ninety one. Cos theta వచ్చేసి దీని యొక్క రివర్స్ అంటే ఏమవుతుంది కాస్ జీరో ఏమవుతుంది వన్, కాస్ థర్టీ ఎంత? Root three by two. Sine forty five ఎంత? One by root two. Sine sixty ఎంత అండి? One by two. Cos ninety ఎంత? జీరో. చూడండి, సైన్ యొక్క రివర్స్ వచ్చేసి కాజ్ అవుతుంది, కాజ్ యొక్క రివర్స్ ఏమవుతుంది? సైన్. అందుకే సైన్ కాజ్ను వచ్చేసి సహప్రమేయాలు అంటారండి. బాగా గుర్తుపెట్టుకోండి. Sine theta comma cos theta ఏమంటారంటే సహప్రమేయాలు. సహప్రమేయాలు అంటే కోడొమైనికల్ ఫంక్షన్. కోడొమైనికల్ ఫంక్షన్ అంటే ఒకే ప్రదేశం మీద నిర్వచించబడినవి, ఒకే ప్రదేశం మీద నిర్వచించబడిన ప్రమేయాలు. ఒకే ప్రదేశం మీద నిర్వచించిన ప్రమేయాలు ఏమవుతాయి? కోడొమైనికల్ ఫంక్షన్స్ అంటారు. మళ్ళీ దీంట్లో సరి ప్రమేయము, బేసి ప్రమేయము, సైన్ యొక్క రేంజ్, సైన్ యొక్క ప్రదేశాలు ఇవన్నీ వస్తాయండి ఇంటర్మీడియట్ సిలబస్లో. మనకి ఇంటర్మీడియట్ సిలబస్ అనేది సపరేట్ వీడియో చేసి దాంట్లో ఉంచడం జరుగుతుంది. ఇక్కడ మనకు బిట్ ఎక్కువ మంచిగా వస్తుందండి. ఈ రెండు వాల్యూస్ ఎట్లున్నాయి? ఈక్వల్గా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ బిట్ ఏమవుతుందంటే sine theta equal to cos theta కావాలంటే theta is equal to dash ఎన్ని డిగ్రీ అండి? నలభై ఐదు డిగ్రీలు లేదా పై బై ఫోర్. ఎందుకంటే పై అనేది వర్తులమాన కాలంలో ఉంటుంది. పై వాల్యూ ఎంత చెప్పినప్పటికైనా సరే వన్ ఎయిటీ డిగ్రీ కాబట్టి వన్ ఎయిటీ బై ఫోర్. అయితే ఇలాంటి పదం ఏమవుతుందంటే బాగా గుర్తుపెట్టుకోండి, tan theta equal to cot theta కావాలన్నా, secant theta equal to cosecant theta కావాలన్నా అన్నిటికీ తీటా వాల్యూ ఎంత ఉండాలి? Forty five degree, pi by ఫోర్గానే ఉండాలి. Sine theta cos theta cos theta అంటే ఈ తీటాలు సమానం కావాలంటే ఖచ్చితంగా ఏం కావాలి? పై బై ఫోర్ లేదా పై సి బై ఫోర్ అయితేనే మనకు వాల్యూ వస్తుంది. Tan theta sine theta by cos theta zero by one ఏమవుతుంది? జీరో అవుతుంది. Next one by root two ఏమవుతుంది? ఇక్కడ టూ టూ క్యాన్సిల్ కాబట్టి వన్ బై రూట్ త్రీ, ఇది వన్ రూట్ త్రీ, ఇదేమవుతుంది? ఇన్ఫినిటీ. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలని ట్యాన్ నైంటీ ఇన్ఫినిటీ. అందుకే మీరు గమనించండి, నిరూపక అక్షాలలో మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క వై అక్షం యొక్క వాలు, వై అక్షం వాలు ఏం రాస్తామండి? నిర్వచింపబడదు అని రాస్తాం. ఎందుకు రాస్తాం వై అక్షం వాళ్ళ వాలు అంటే, వాలు యొక్క ఫార్ములా ఏమవుతుందంటే వాలు slope M is equal to ఏమవుతుంది? ట్యాన్ తీటా అని రాస్తారు. ఎక్స్ అక్షంతో ధనాత్మక దిశలో చేసేటువంటి కోణాన్ని వాలు అంటారు. వై అక్షం యొక్క కోణం తొంభై డిగ్రీలు కాబట్టి అప్పుడు M equal to tan ninety రాస్తే ట్యాన్ నైంటీ వాల్యూ ఎంత? ఇన్ఫినిటీ కాబట్టి అది నిర్వచించబడదు అంటాము.
ఎక్షక్షం వాలు ఎంత? జీరో. ఎందుకంటే ఎక్ష సమాంతరంగా ఉంది కాబట్టి దాని కోణం జీరో అవుతుంది. టాన్ జీరో ఏమవుతుందండి? జీరో అవుతుంది. నిరూపక రేఖాగణితంలో వాళ్ళు కనుక్కునే విషయంలో మనకు వస్తున్నాయి. ఇవి ఏమవుతాయి? సాధారణ త్రికోణమితీయ నిష్పత్తులకు కోణం యొక్క విలువలు. మీరు బాగా గమనిస్తే మీ యొక్క స్కూల్ అసిస్టెంట్ రాసే వాళ్ళకు ఈ బిట్టు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఏమవుతుంది? టాన్ యొక్క విలువలో థర్టీ, ఫార్టీ ఫైవ్, సిక్స్టీ అనేది ఏ శ్రేణికి చెందినటువంటి విలువలు అంటాడు. చూడండి, అంటే tan thirty degree, tan thirty comma tan forty five comma tan సిక్స్టీలు ఏ శ్రేణిలో ఉంటాయి అంటాడు. ఏ శ్రేణి అంటే అది జీపీ అంటే గుణశ్రేణి, జియోమెట్రిక్ ప్రోగ్రెషన్. ఎందుకంటే one by root three into root three one అవుతుంది, one into root three root three. కాబట్టి ఈ యొక్క tan thirty, tan five, tan సిక్స్టీలు ఏ శ్రేణిలో ఉంటాయంటే గుణ శ్రేణిలో ఉంటాయి. మిగతాది ఎక్కడ కూడా ఏ శ్రేణి మనకు కనపడదు, ఏ శ్రేణి మనకు కనపడదు.